మన మాట ఎంతో బాధలో ఉన్నవాడిని ఆనందపడేలా చేస్తుంది. అదే మాట ఎంతో ఆనందంగా ఉన్నవాడిని బాధపడేలా చేస్తుంది. అందుకే అంటారు, బంధాలను పెంచేది మాటే, బంధాలను తెంచేది మాటే, గాయాలను చేసేది మాటే, గాయాలను మాన్పేది మాటే. మాటే నిన్ను గెలిపిస్తుంది, మాటే నిన్ను ఓడిస్తుంది. అందుకే మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించి మాట్లాడు. మన మాటల గురించి మన ధర్మశాస్త్రాలు ఈ విధంగా తెలియజేస్తున్నాయి. వాచిక తపస్సు అని భగవద్గీత తెలియజేస్తుంది. అనుకూలమైన వచనములు మాత్రమే పలుకుడి, దుర్భాష ఏదైనటువంటిది మీ నోట రానియకండి అని బైబిల్ తెలియజేస్తున్నది. ప్రజలతో సహృదయంతో పలకరించండి అని ఖురాన్ తెలియజేస్తుంది. అందుకే మన మాటలను గోడకు గుచ్చిన మేకుతో పోల్చడం జరుగుతుంది. ఎందుకు అంటే మనం ఆ మేకును గోడ నుంచి తొలగించిన ఆ మచ్చ అలానే ఉండిపోతుంది. అలాగే మనం ఇతరులను మన మాటలతో బాధ పెట్టి వాళ్ళని క్షమాపణ కోరినా వాళ్ళకి ఆ గాయం అలానే ఉండిపోతుంది. కాబట్టి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి.